హాయ్ అండి అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు. మేమైతే అమ్మవారి దర్శనానికైతే వెళ్ళాము. ఎందుకంటే వంటలు గిట్లా చేసుకున్న తర్వాత ఈవినింగ్ వెళ్తే అమ్మవారి దర్శనం చేసుకోలేము. అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి పూజ చేయలేము కాబట్టి నాన్ వెజ్ తింటామని, అందుకని మార్నింగే వెళ్ళాము. అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అక్కడి నుంచి అయితే ఆంజనేయ అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడనే స్వామివారిని కూడా మేము దర్శించుకున్నాము. అమ్మవారు అయితే చాలా బాగుంది కదా. అమ్మవారి ముఖంలో అయితే చాలా కళ ఉంది. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. తొమ్మిది రోజులు మన దగ్గర అమ్మవారు ఉండి తర్వాత వెళ్తే బాధ అనిపిస్తుంది కదా. అయితే ఇక మేమైతే అమ్మవారి దగ్గరనైతే పూజ చేసి ఇక మేము ఫోటోలు కూడా అలాగే దిగాము. అక్కడ పబ్లిక్ అయితే చాలా వచ్చారు. అయినా మాకైతే ఆయంత పూజ కూడా దొరకడం చాలా సంతోషం అయితే అయ్యింది. నాకైతే నాకైతే ఈ అమ్మవారు అయితే చాలా చాలా ఇష్టం, ఫేవరెట్ అన్నట్టు దుర్గామాత అంటే నాకు. ఇక మేమైతే పొద్దున అక్కడికి వెళ్ళేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అలాగే తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి వంటలు చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి పాలపిట్టను చూసి రా రావణాసురుని కాల్చేదాకా ఉండి తర్వాత ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్.